ప్రతి ఒక్కరిని రప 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 కోస్తానంటున్నావు. అందరిని కోస్తే నువ్వు న్యాయం చేస్తావు. నువ్వు అందరికీ ఎలా మనిషి అవుతావు? ప్రజలు మనిషివి. రండి సిద్ధం సిద్ధం రండి, బట్టలు ఓడగొట్టి మిమ్మల్ని అందరిని బట్టలు ఓడగొట్టేస్తే నీ ఒక్క బట్టలే ఉంచుతారు అందరు యాదవులు అయ్యి నీకు ప్రజల్ని నీకు ఓట్లేసి గెలిపించేది బట్టలు ఇప్పదీస్తానికే. నువ్వు అందరిని బట్టలు ఇప్పదీసి కొడతాను, వాళ్ళని కొడతాను, వీళ్ళని కొడతాను అనే మాట నువ్వు మాట్లాడొచ్చు అసలు?
మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు లీలావతి అండి.
మేడం ఏం చేస్తారు?
నేను హౌస్ వైఫ్ నేనండి.
ఏం చెప్తారు అసలు ఈ పంతొమ్మిది నెలల కాలం చంద్రబాబు చేసిన మంచి అడిగితే అసలు ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది అసలు?
పాలన అయితే చాలా బాగుందండి. బాబుగారు ముందు గెలవంగానే మూడు వేల రూపాయలు ఉన్న పింఛను నాలుగు వేలు చేశారండి. ప్లస్ ఈ వికలాంగుల పింఛను ఆరు వేలు చేశారండి. అలాగే ఫ్రీ గ్యాస్ బండ్లు అని అన్నారు, అలాగే పెట్టారు. ప్రతి ఆడబిడ్డకి మామూలుగా పిల్లలకి విద్యా దీవెన అనేసి తల్లికి వందనం అని చెప్పేసి పెట్టారు, అది నెరవేర్చుకున్నారండి. పాలన అయితే చాలా బాగుందండి. అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు.
అంటే మేడం అంటే చంద్రబాబు గారు ఏదైతే మోసపూరిత హామీలు ఇచ్చారో వచ్చాక ప్రజలందరినీ మోసం చేస్తున్నాడు చంద్రబాబు అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు మరి?
అలాంటిదేం లేదండి. పాలన అయితే చాలా బాగుంది. అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. పాలన అయితే చాలా బాగుంది. ఇలాంటి పాలన ఏదైనా సరే బాబుగారు అభివృద్ధి కోసం పా తన కోసం ఎప్పుడూ చూసుకోవట్లేదు, ప్రజల అభివృద్ధి కోసం పాకులాడుతున్నాడండి. ప్రజలు ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాడు. వాళ్ళ ఏమేమి సమస్యలు ఉన్నాయో ఏంటో మొత్తం తెలుసుకొని ఆయన దగ్గరుండి నెరవేరుస్తున్నారండి.
అంటే గత ఐదు నెలల కాలంలోనే మహిళలందరూ సంతోషంగా ఉన్నారు, చంద్రబాబు అసలు పట్టించుకోవట్లేదు, అసలు మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేస్తున్నాడు వేరే వాళ్ళకని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి. ఏం చెప్తారు మరి?
అలా తాకట్టు పెట్టిందే జగన్ గారు కదండి. ఇప్పుడు బాబు గారిని అనకూడదు కదా. ఇప్పుడు ఆయన వచ్చిన కాడి నుంచి ఏ రోజన్నా ఆయన రెస్ట్ తీసుకున్నది, డెబ్బై ఐదు ఏళ్ళ వయసు ఉన్నా సరే ఆయన రెస్ట్ అనేది అలుపెరగని పోరాటం లాగా ఆయన ప్రజల్లోకి వస్తున్నాడు. అభివృద్ధి కోసం దేశ దేశాలు వెళ్తున్నారు. మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలని చెప్పేసి ఆయన చాలా ఇదిగా ఇది చేస్తున్నాడు.
అంటే అసలు ఈ పంతొమ్మిది నెలల్లో కూడా అసలు చంద్రబాబు ప్రజల్లో తిరగలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి రోజు ప్రజల్లో ఉంటూ ప్రజల గుండెల్లో ఉంటూ ప్రజల్లో మమేకమై తిరిగాడని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మీకు తెలిసిన గత ఐదేళ్ళ పాలన జగన్మోహన్ రెడ్డి బయట తిరిగాడమ్మా?
ఏ రోజు లేదండి. అసలు ఇంట్లో నుంచి బయటికి ఎక్కడొచ్చాడండి? ఎంతసేపు ఇంట్లోనే సెట్టింగులు పెట్టుకుంటాం, సచివాలయం అని చెప్పేసి ఇంట్లోనే కూర్చొని చేయటం చేశారు. కానీ బాబుకులాగా బయటకు వచ్చి జనాల్లోకి తిరిగింది ఎప్పుడు తిరిగాడండి? ఏ రోజు లేదు. లోకేష్ గారే కానీ బాబు గారే కానీ ఎంతసేపు ఇంట్లో అనేది లేకుండా బయటికి జనాల్లోకి రావటం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం, వాళ్ళకేం కావాలో చూ చూస్తూనే ఉన్నాడు.
అంటే అసలు ఫైనల్గా ఇరవై తొమ్మిదిలో నేనే గెలుస్తానని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఒక మహిళగా మీరేం చెప్తారు దాని గురించి? మహిళలే నన్ను పెద్ద పెట్టేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
అదంతా ఫేక్ అండి. అదైతే జరిగేది కాదు, అది జరగదు. వచ్చే ఎలక్షన్లో అనేది బాబుగారే మళ్ళీ వస్తారని మా మహిళలందరూ మేము
అదేంటమ్మా, మహిళలే పెద్ద పెట్టేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారంట గారు. ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తాను, గతంలో ఎలా అయితే నన్ను గెలిపించారు ఇప్పుడు కూడా అలాగే గెలిపిస్తారని చెప్పి అంటా ఉన్నాడు.
జగన్ గారు అనుకుంటాం కాదు కదండి, జనాల్లోకి వస్తేనే కదా తెలిసేది ఆయన గెలుస్తాడో లేదో. జనాల్లోకి రావాలి కదా ముందు, రాకుండా నేనే గెలుస్తాను ఆయన డొప్పు ఆయన కొట్టుకుంటాం కాదు కదా. ముందు జనాల్లోకి వస్తేనే కదా గెలిసేది గెలవంది తెలిసేది. ఇప్పుడు ఆయన ఏ రోజు వచ్చాడండి? సరే ఓడిపోయాం, గెలిచిన తర్వాత ఏ రోజు ఇంట్లోంచి బయటికి రాలా, గెలిచిన తర్ ఓడిపోయిన తర్వాత కూడా ఏ రోజు బయటికి రాలా. ఎలాగ తెలిసిద్ది? ఎలా గెలుస్తారు? ప్రజల సమస్యలు ఏమని తెలి ఏమన్నా తీర్చాడా ఆయన? ఏమన్నా చేశాడా చెప్పండి?
అసలు నా నా ప్రభుత్వ హయాంలోనే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి అంటున్నాడు కదమ్మా. మరి
అలాగేం లేదండి. ఇప్పుడు సోమరిపోతులను చేయటం కాదండి, ప్రజలకి అభివృద్ధి పనులు చేసి ప్రజలు పాతికేళ్ల ముందుకు తీసుకొచ్చారు బాబు గారు. ఈయన ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు జగన్ గారు. ఎలాగ కుదిరిద్ది?
అసలు పట్టించుకోలేదు గతంలో.
అవదు, లేదండి. అదే
అంటే నేను ఏదైనా పని చేస్తే ఫలితం ఆశించకుండా చేశాను, పథకాలు కూడా టైం టు టైం ఇచ్చాను, చంద్రబాబు అసలు ఏమి ఇవ్వట్లేదు, నా ప్రభుత్వం నవరత్నాలు కూడా అందరికీ సక్రమంగా వాలంటీర్లు పెట్టి అందరికీ ఇచ్చానని చెప్పి అంటున్నాడు.
ఇప్పుడు అదే చెప్తున్నానండి, సోమరిపోతులు చేయటం కాదు. బాబు గారు ఏం చేయలేదండి, ప్రతిదీ చేస్తున్నారు కదా. గ్యాస్ మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ అన్నారు, అలాగే నెరవేర్చారు. అన్న క్యాంటీన్లో పెట్టారు ఐదు రూపాయల ఫ్రీ భోజనం. మరి ఎవరు జగన్ గారు పెట్టారా ఏంటి? పెట్టలేదు కదా. మరి ఇవాళ జనాలు ఐదు రూపాయలకే మరి వెళ్ళి తినే తిని చాలా సంతోషంగా ఉంటున్నారు. ఇప్పుడు జగన్ గారు అనుకుంటే సరిపోదు కదండి.
అమ్మ, మరి ఈ ప్రభుత్వ హయాంలో గంజాయి గురించి ఏం చెప్తారు అసలు మీరు? అంటే నా ప్రభుత్వంలో గంజాయి అసలు అరికట్టేసాను, అసలు ఎక్కడ దొరకలేదు, కానీ ఈ ప్రభుత్వంలో విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది అని చెప్పి అంటా ఉన్నారు, ఏం చెప్తారు మరి?
జగన్ హ జగన్ గారి హయాంలోనే అసలు గంజాయి అనేది ఎక్కువ శాతం రావటం, బ్లేడ్ బ్యాచ్ అనేది ఎక్కువ శాతం ఉండటం ఆ జగన్ గారి హయాంలోనే ఉందండి. ఇప్పుడు కాదు. ఇప్పుడు బాబు గారు వచ్చిన కానించి ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఆయన అసలుకి వాళ్ళకి కౌన్సిలింగ్లు ఇవ్వటం, మామూలుగా వాళ్ళని అంటే దాని నుంచి గంజాయి నుంచి వాళ్ళని అరికట్టడానికి కౌన్సిలింగ్లు ఇచ్చి వాళ్ళకి మంచి చెడ్డ ఏంటో చెప్పటం చాలా సంతోషకరంగా ఉందండి.
అంటే ఈ పంతొమ్మిది నెలల కాలంలోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది. ఈ ఎవరైతే ఎండగొట్టములు గెలిచిన ఎమ్మెల్యేల మీద పనితీరు పట్ల అసలు అందరూ అసంతృప్తిగా ఉన్నారు, అసలు పట్టించుకోవట్లేదు ప్రజల్ని అని చెప్పి కూడా మాట్లాడుతున్నారమ్మా, ఏం చెప్తారు?
అలాంటిది ఏం లేదండి. ఏ ఎమ్మెల్యే గారైనా సరే కష్టపడి పనిచేస్తున్నారు, ప్రజల కోసం ప్రతి డివిజన్కి వెళ్తున్నారు, వాళ్ళ సమస్యలు తెలుసు తెలుసుకుంటున్నారు. ప్రజా దర్బార్ అనేది పెట్టారు. ప్రజా దర్బార్లో వాళ్ళ సమస్యలు అప్పటికప్పుడు పరిష్కరిస్తున్నారు. ఏం చేయకుండా ఉన్నారు? ఇల్లు ఇల్లుకి అంటే ఇల్లుకి పెడుతున్నారు, పింఛన్లకు పెడుతున్నారు. ఏది ప్రాబ్లం అయినా సరే చూసుకుంటున్నారు దగ్గరుండి.
మరి ఫైనల్గా ఎవరు గెలుస్తారమ్మా మీ అభిప్రాయం బట్టి? ఎవరు గెలుస్తారు?
బాబుగారే గెలుస్తారండి.
బాబు గారు గెలుస్తారు. ఎందుకు చంద్రబాబు అంటే అసలు అంత నమ్మకం ఏంటి అసలు మీకు?
ఆయన జనాల కోసం వచ్చిన మనిషి అండి. అభివృద్ధి చేస్తాడు. జనాలు కష్ట సుఖాలు ఏంటో ఆయనకి తెలుసు. అంత డెబ్బై ఐదు ఏళ్ళ వయసులో కూడా ఆయన అలుపెరగని పోరాటంలాగా అంత ఇదిగా తిరిగి జనాల కోసం పోరాటం చేస్తున్నాడంటే మరి బాబుగారే గెలుస్తారు.
ఎవరైతే ఈ అధికారం దుర్వినియోగం చేస్తున్నారో రేపొద్దున మేము వచ్చాక వాళ్ళందరూ అంత చూస్తాము, అసలు ఎవడు ఎంత లాంటి వాడినా సరే తీసుకొచ్చి బట్టలు తీసి మరి నిలబెడతామని చెప్పి కూడా మాట్లాడుతాను. జగన్ టూ పాయింట్ ఓ చూపిస్తాను అని చెప్పి కూడా మాట్లాడుతున్నారమ్మా, ఏం చెప్తారు?
అవును జగన్మోహన్ రెడ్డి, నువ్వెప్పుడు అసలు ప్రజల మనిషి అంటున్నావు, ప్రజల్లోకి వస్తానంటున్నావు, ప్రతి ఒక్కరిని రప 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 కోస్తానంటున్నావు. అందరిని కోస్తే నువ్వు న్యాయం చేస్తావు. నువ్వు అందరికీ ఎలా మనిషి అవుతావు? ప్రజల మనిషివి. రండి సిద్ధం సిద్ధం రండి, బట్టలు ఓడగొట్టి మిమ్మల్ని అందరిని బట్టలు ఓడగొట్టేస్తే నీ ఒక్క బట్టలే ఉంచుతారు, అందరు యాదవులు అయ్యి నీకు ప్రజల్ని నీకు ఓట్లేసి గెలిపించేది బట్టలు ఇప్పదీస్తానికే. నువ్వు అందరిని బట్టలు ఇప్పదీసి కొడతాను, వాళ్ళు కొడతాను, వీళ్ళు కొడతాను అనే మాట నువ్వు మాట్లాడొచ్చు. అసలు ఎలా మాట్లాడుతున్నావు? అసలు బట్టలు ఇప్పదీస్తావు ఏంటి? నీ బట్టలు ఇప్పదీసేదో చూసుకో నువ్వు. ఆ రోజా కుంక కూడా అలాగే మాట్లాడుతున్నది, రోజాకు కూడా అట్లాగే వచ్చిందిలే, రోజుల దగ్గరికి వచ్చి అలా మాట్లాడుతున్నది. మంచి మనుషుల్ని దుర్మార్గం మాటలు మాట్లాడుతున్నది. దానికి పిల్లలు ఉన్నారు, రేపొద్దున పిల్లల భవిష్యత్తు చూసుకో. మంచి చేసే వాళ్ళని పార్టీలు వచ్చి వెళ్తూ ఉంటారు, పార్టీ ధర్మంగా మాట్లాడు, అంతేగాని దుర్మార్గం మాటలు మాట్లాడు మాకు ఏది కూడా. నువ్వు చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నావు, ప్రజలందరూ చూస్తున్నారు, చీ కొంక చీ కొంక సిగ్గు లేదా అంటున్నారు. జబర్దస్త్లో వచ్చింది మళ్ళీ సిగ్గు లేకోకుండాను ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు అని ప్రతిదీ వీడియోలు అందరూ చూస్తున్నారు, ప్రజలు చూస్తారు. ఎవరినైనా గౌరవించి మాట్లాడటం నేర్చుకో, నేర్చుకుంటే బాగుంటుంది.